హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం 9th July 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. మనకి కరెంట్ అఫైర్స్ని మీరు కరెంట్ అఫైర్స్లా కాకుండా మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన ఒక రాష్ట్రం అయి ఉండొచ్చు, లేదంటే ఒక టాపిక్ అయి ఉండొచ్చు, ఏదైనా ఒక ఆర్టికల్ అయినా సరే దానికి సంబంధించిన బ్రీఫ్గా డీటెయిల్స్ అనేవి మీరు నోట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఈజీ అవుతుందన్నమాట. ఈ gk అనేది బర్డెన్ అవ్వకుండా మీరు ఈజీగా నేర్చేసుకుంటారు. నేను మీకు అదే విధంగా వీడియోస్ అయితే చేస్తాను. బట్ ఈ 2 డేస్ నాకు కొంచెం పర్సనల్ వర్క్ అయితే ఉంది, దానివల్ల మీకు నార్మల్గా జస్ట్ కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఏమనుకోవద్దు, మీరు ముందు వీడియోస్ అయితే ఒకసారి వెళ్ళి చూడండి. కరెంట్ అఫైర్స్తో పాటు కొన్ని టాపిక్స్ కూడా నేనైతే కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత నేను మీకు అలానే వీడియోస్ ఏదైతే మనకు వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన static gk మొత్తాన్ని కూడా ఒక టాపిక్ని మీకు ఎవ్రీడే కూడా కవర్ అయ్యేలా చూస్తానన్నమాట. మీకు అలా అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఎలాంటి ల్యాగ్ లేకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఉత్తరాఖండ్ ఏంటండి, ఉత్తరాఖండ్ అయితే మనకు వార్తల్లో వచ్చింది. ఏంటి అంటే చార్ధామ్ యాత్రకు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ చార్ధామ్ యాత్ర అనేది, ఈ చార్ధామ్ యాత్ర అంటే ఏంటి అని చెప్పేసి మనకు క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. అంటే ఏ ఏ యాత్రలు అని చెప్పేసి బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి అండ్ యమునోత్రి. ఇది మనకి ఉత్తరాఖండ్కి సంబంధించిన చార్ధామ్ యాత్రలు. అలా కాకుండా భారతదేశానికి సంబంధించిన చార్ధామ్ యాత్ర ఏది అంటే బద్రీనాథ్, ద్వారకా, పూరి అండ్ అలానే రామేశ్వరం. ఈ నాలుగుంటిని కూడా మనం భారతదేశం యొక్క చార్ధామ్ అని చెప్పేసి, చార్ధామ్ యాత్రలు అని చెప్పేసి అంటామన్నమాట. మనకి ఉత్తరాఖండ్ సీఎం ఎవరు అంటే Pushkar Singh Dhami and governor Gurmeet Singh. Governor ఎవరండి? గుర్మీత్ సింగ్ అనమాట. ఇది మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించిన current affair. Next current affair ఏంటో చూద్దాము. ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం. ఏంటండి ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం 10 లక్షలకు పెంచే అవకాశం ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఏంటండి ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం అనేది 10 లక్షలకు పెంచే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. అండ్ అలానే ఇది వరకు మనకి రీసెంట్గా కూడా ఈ ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం అనేది వార్తల్లో వచ్చింది. ఎలా అంటే జూన్ 27న పార్లమెంట్ సమావేశాల్లో మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే ఏం చెప్పారు అంటే 70 ఏళ్ళ పైబడిన వారికి కూడా, ఏంటంటే 70 ఏళ్ళు పైబడిన వారిని సైతం ఈ బీమాలో విస్తరిస్తాము, అంటే చేర్చుతాము అని చెప్పేసి ప్రకటించారనమాట. కాబట్టి ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆయుష్మాన్ ఆరోగ్య బీమాలో ఇదివరకు యాడ్ అయింది ఏంటి అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే 23 సెప్టెంబర్ 2018లో ప్రారంభమైందనమాట. ఓకేనా? ఇది మనకి ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకం యొక్క details. And next current affair ఏంటో చూద్దాము.
ఇటలీ, మనకి ఇటలీ ఇదివరకు మనకి రీసెంట్గా అలా వార్తల్లో వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇటలీకి సంబంధించిన ఎలాంటి డీటెయిల్స్ ఉన్నా సరే మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇటలీ మనకి ఏదైతే వార్తల్లో ఎక్కువగా వస్తుందో దానికి సంబంధించిన static gk అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అడిగే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇటలీలోని ఏ టౌన్ అండ్ అలానే స్ట్రాంబోలి, ఏంటండి ఏ టౌన్ అండ్ అలానే స్ట్రాంబోలి అనే యాక్టివ్ వాల్కోనోస్ అయితే ఉన్నాయి. ఈ రెండు వాల్కోనోస్ కూడా బద్దలవుతూ వార్తల్లోకి అయితే వచ్చాయి. ఇదివరకు మనకి చాలా ఎక్కువ వాల్కోనోస్ అయితే బ్లాస్ట్ అవుతూ మనకి వార్తల్లో వస్తున్నాయి, వాటిని కూడా చూడండి. అండ్ అలానే ఇటలీలోని ఏ టౌన్ అండ్ అలానే స్ట్రాంబోలి ఈ యాక్టివ్ వాల్కోనోస్ అయితే వార్తల్లో వచ్చాయి. దీనివల్ల ఒక ఎయిర్పోర్ట్ అయితే నిలిపివేశారు. ఏంటి అంటే కటేనియా. ఏంటంటే ఇటలీలోని కటేనియా అనే ఎయిర్పోర్ట్ని అయితే నిలిపివేశారనమాట ఈ రెండిటి వల్ల. అండ్ అలానే ఇటలీ యొక్క రాజధాని ఏంటి అంటే టెహరాన్. ఇటలీ యొక్క రాజధాని ఏంటంటే టెహరాన్. అండ్ అలానే ఇటలీ యొక్క రీసెంట్గా అధ్యక్షుడు అయితే చనిపోయారు, ఇబ్రహీం రైజీ. ఎవరండి? ఇబ్రహీం రైజీ విమాన ప్రమాదంలో చనిపోయారనమాట. ఇప్పుడు మనకు ఎన్నికలు జరిగాయి, రీసెంట్గానే మనకి జరిగాయి. ఎన్నికలు జరిగిన తర్వాత అధ్యక్షుడిగా ఎవరు వచ్చారు అంటే మసౌద్ పెజెస్కియాన్. ఎవరండి? మసౌద్ పెజెస్కియాన్. గుర్తుపెట్టుకోండి, పెజెస్కియాన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. ఈ ఇటలీ యొక్క అధ్యక్షులు నూతనంగా ఎన్నికయ్యారనమాట. ఇది మనకి ఇటలీకి సంబంధించిన కరెంట్ అఫైర్ అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. హెచ్ఐవి. మనకి హెచ్ఐవికి ఎటువంటి చికిత్స కూడా అంత ప్రాపర్గా అయితే లేదు. కానీ హెచ్ఐవికి ఒక ఇంజెక్షన్ అయితే కనుక్కున్నారు. ఏ దేశాలు? దక్షిణాఫ్రికా అండ్ అలానే ఉగాండా. ఏంటండి? దక్షిణాఫ్రికా అండ్ అలానే ఉగాండా. ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నిర్వహించిన ఒక విస్తృత స్థాయి క్లినికల్ ట్రయల్స్ అయితే చేశారు వీళ్ళు. దీంట్లో ఫలితం అయితే వచ్చింది, వీళ్ళకి సత్ఫలితం అయితే వచ్చిందనమాట. ఏంటి అంటే లెనా కపవీర్. ఏంటండి? లేనా కపవీర్ ఇంజెక్షన్ అనమాట. ఈ ఇంజెక్షన్ పేరు కూడా గుర్తుపెట్టుకోండి, లేనా కపవీర్ ఇంజెక్షన్. దీన్ని 6 నెలలకు ఒకసారి, ఒక సంవత్సరంలో అంటే 2 సార్లు అనమాట. 6 నెలలకు ఒకసారి ఒక సంవత్సరంలో 2 సార్లు ఇస్తే హెచ్ఐవిని నివారించవచ్చు, అంటే యువతల్లో ఉండే హెచ్ఐవిని నివారించవచ్చు అని చెప్పేసి ప్రకటించారన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ట్రయల్స్ అయితే వేశారు, మనకి మంచి ఫలితం కూడా వచ్చింది. కాబట్టి ఈ ఇంజెక్షన్ పేరైతే గుర్తుపెట్టుకోండి, లేన్ కపవీర్ ఇంజెక్షన్, లేనా కపవీర్ ఇంజెక్షన్ అని చెప్పేసి హెచ్ఐవికి సంబంధించిన ఇంజెక్షన్ అనమాట. ఇది మనకి హెచ్ఐవికి సంబంధించిన details. And next current affair ఏంటో చూద్దాము.
దివ్య ఔషధమైన అగ్నిశిఖ. ఏంటండి? దివ్య ఔషధమైన అగ్నిశిఖ. దీన్నే మనం ఫ్లేమ్ లిల్లీ, ఫైర్ లిల్లీ అని కూడా పిలుస్తాము ఇంగ్లీష్లో. Flame lily, fire lily. ఇది మనకి ఆయుర్వేదంలో వినియోగంలో కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అవేంటో చూద్దాము. దీంట్లో మనకి కోల్చిసిన్, ఏంటండి కోల్చిసిన్ అనే ఆల్కరాయిడ్ అయితే ఉంటుంది. ఇది మనకి అడవి నాభి ప్రసిద్ధి చెందిన ఒక తీగ జాతి మొక్క అనమాట. ఇది ఒక తీగ జాతి మొక్క. అండ్ అలానే ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే నల్లమల అడవుల్లో విరివిగా అంటే విస్తృతంగా లభ్యమవుతుంది. ఇది మనకి ఎలాంటి వ్యాధులు నివారిస్తుంది అంటే పాము, తేలికాటు విరుగుడుకు, అండ్ అలానే చర్మ వ్యాధులు, కిడ్నీ సమస్యలతో అదే అండ్ అలానే గాయాలు ఉన్న వాళ్ళకి మందుగా ఇదైతే వాడతారనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఔషధంగా. దీని పేరేంటి? అగ్నిశిఖ. దీంట్లో ఉన్న ఆల్కరాయిడ్ గుర్తుపెట్టుకోండి, కోల్చిసిన్. ఓకేనా? ఇది మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో వచ్చిన ఒక ఫ్లవర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. వాతావరణ పరిరక్షణకు సంబంధించిన మిషన్ లైఫ్. ఈ మిషన్ లైఫ్ అనేది వార్తల్లో వచ్చింది. మిషన్ లైఫ్ ఏంటి అంటే మనకి ఏదైతే ఇంధనం ఉంటుందో ఇంధనాన్ని సంరక్షించుకోవడానికి అనమాట. అలానే ఎలా అంటే ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాము, ట్రాఫిక్లో కూడా మన ఇంజన్స్ చాలామంది అయితే ఆపరనమాట. అలా ఇంజన్స్ ఆపడం వల్ల కూడా మనం చాలా వరకు ఇంధనాన్ని సేవ్ చేయొచ్చు, దానివల్ల పర్యావరణం కూడా రక్షించుకోవచ్చు అని చెప్పేసి ఈ మిషన్ అనేది తెలుపుతుంది. అండ్ అలానే కాకుండా చాలామంది ట్యాప్ కొళాయి వాటర్ అనేది వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇలా వాటర్ను వేస్ట్ చేయకూడదు, ఇలా చాలా నిబంధనలు అయితే ఉంటాయన్నమాట. ఈ మిషన్ లైఫ్ తీసుకొచ్చింది. ఓకేనా? ఈ పర్యావరణ పరిరక్షణకు సంబంధించింది అనమాట ఇది మిషన్ లైఫ్. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అంతరిక్ష నడకల్లో చైనా రికార్డ్ అయితే సృష్టించిందనమాట. ఏంటి అంటే స్పేస్ వాక్ చేసిన చైనా, 16 స్పేస్ వాక్లు చేసిన చైనా అనమాట. ఎంత టైము అంటే 6.5 గంటల పాటు ఈ స్పేస్ వాక్ అయితే చేశారు. ఎవరెవరండి? ముగ్గురు స్పేస్ వాక్ని అయితే చేశారు. పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి, మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. యో గ్యాంగ్పు, లీ కాంగ్ అండ్ అలానే లీ గ్యాంగ్ షూ. ఈ ముగ్గురు అయితే ఈ స్పేస్ వాక్ని పూర్తి చేశారు. చైనాకి సంబంధించిన రీసెంట్లీ మనకి హెడ్ క్వార్టర్గా ఉంది కదా షాంఘై SCO మనకి సమ్మిట్ అనేది జరిగింది. దాని గురించి డీటెయిల్గా మీకు లాస్ట్ కరెంట్ అఫైర్స్లో యాడ్ చేశాను, మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. ఈ SCO గురించి కూడా బ్రీఫ్గా తెలుసుకోండి, మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్లో వచ్చిందనమాట.
అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. బ్రిటిష్ గ్రాండ్ ప్రీ ఫార్ములా 1 అనమాట. బ్రిటిష్ గ్రాండ్ ప్రీ ఫార్ములా 1 రేస్లో ఎవరు గెలిచారు అంటే చాలా రోజుల తర్వాత లూయిస్ హామిల్టన్. ఎవరండి? లూయిస్ హామిల్టన్ వచ్చేసి విజయం అయితే సాధించారు. ఇతను చాలా రోజుల తర్వాత అయితే గెలుచుకున్నారు British Grand Prix Formula 1 race. Next current affair ఏంటో చూద్దాము. టైటానిక్ అవతార్ మూవీ యొక్క ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో జాన్ లాండావ్. ఎవరండి? జాన్ లాండావ్ అనమాట. ఇతను లాస్ ఏంజల్స్ అమెరికాలో అయితే మరణించారనమాట, కన్నుమూశారు. ఓకేనా? ఇది మనకి గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పర్సన్ అనమాట. టైటానిక్ అండ్ అవతార్ మూవీస్ అనేది మనకి బాగా పాపులర్ అయ్యాయి కాబట్టి. ఓకేనా? ఇవి మనకి 9th July 2024 యొక్క కరెంట్ అఫైర్స్. ఇవి మీకు యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.